ఏపీలో నువ్వా నేనా అన్నట్టుగా సాగుతున్న నంద్యాల ఉప ఎన్నికల్లో వైసీపీ దెబ్బకు టీడీపీ చేతులు ఎత్తేయనుందనే వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. వైసీపీ టికెట్పై గెలిచి టీడీపీలోకి జంప్ అయిన నంద్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి మృతి చెందిన పరిణామంలో నంద్యాలలో ఉప ఎన్నిక నిర్వహించనున్నారు. ఈ ఉప ఎన్నికను అధికార ప్రతిపక్ష పార్టీలు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఉప ఎన్నిక బరిలో దిగుతున్నాయి. అయితే అనేక సర్వేలు చేయించుకుని నంద్యాలలో కోట్లు కుమ్మరిస్తున్న టీడీపీపై అక్కడి ప్రజలు నమ్మడం లేదని సమాచారం. ఇక అక్కడి పరిస్థితులు సరిదిద్దడానికి టీడీపీ నేతలందరినీ నంద్యాలలో దింపినా ప్రయోజనం లేదు. ఇక స్వయంగా chandrababu రంగంలోకి దిగి నంద్యాలలో పర్యటించినా అక్కడి ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటుంది. ఈ పరిణామంలో chandrababu naidu నంద్యాల ఉప ఎన్నికపై సర్వే చేయించారు. నంద్యాల ఉప ఎన్నికల్లో వైసీపీ చేతిలో టీడీపీ ఘోరంగా ఓడిపోయడం ఖాయమని బాబు చేయించిన సర్వేలో వెల్లడైంది. దీనికి మరో బలమైన కారణం ఏంటంటే వైసీపీ గుర్తుపై గెలిచి మంత్రి పదవుల కోసం పార్టీ ఫిరాయింపు, అధికార టీడీపీలో చేరి ఓట్లు వేసి గెలిపించిన నంద్యాల ఓటర్లని మోసం చేసి భూమా కుటుంబం నంద్యాల ఓటర్ల ప్రజాగ్రహానికి గురైందని, అలాగే టీడీపీపై తీవ్రమైన ప్రజా వ్యతిరేకత ఉందని, ఇవన్నీ వైసీపీకి కలిసొచ్చే అంశాలని, ఈ పరిణామాల మధ్య దాదాపు వైసీపీ గెలుపు ఖాయమని ఆ సర్వే తేల్చిందని సమాచారం. దీంతో పోటీ చేసి చిత్తుగా ఓడిపోయే ఇకన్నా ఏకగ్రీవం చేసి తప్పుకోవడం మేలని, అందుకే పద్ధతిగా తప్పుకుంటేనే మంచిదని వైసీపీ అభ్యర్థి శిల్పా మోహన్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకోవాలన్న ఆలోచనలో chandrababu ఉన్నారనే వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనం రేపుతుంది.